లేదా అప్పుడే వచ్చిన పూత మీద కూడా కొమ్మ వచ్చింది, అప్పుడే వచ్చిన ఇగురు మీద కూడా పూత వచ్చి ఉంటుంది కదా. రెండు రకాలు వస్తాయి కదా, తక్కువ వస్తుంది. కొత్త ఇగురు మీద వచ్చే పూత చాలా తక్కువ, ఒక 10% కూడా రాదు. బట్ మ్యాక్సిమం వచ్చేది ముందు వచ్చిండే కొమ్మల మీద పూత వస్తుంది. అసలు ఆ పూతలో ఉండే మనకు కావాల్సిన పూలు మామూలు పూలు కాదు, మగ పూలు కాదు. మీరంతా అంటూ ఉంటారు కదా, జల్లు పూత వచ్చింది, రాలిపోతా ఉంది, రాలిపోతా ఉందండి. పూతలో మూడు రకాలు ఉంటాయి, బట్ దీంట్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి మొత్తం మేల్ ఫ్లవర్స్, అంటే మగ పూలు. ఇవి మనం కేవలము క్రాస్ పాలినేషన్ మాత్రమే పనికొస్తాయి, తర్వాత దాంతో పని లేదు. రెండోది ఇంపార్టెంట్ ఏంటంటే పర్ఫెక్ట్ ఫ్లవర్స్ అని, అంటే ద్విలింగ పుష్పాలు, రెండు లింగాలు ఒకే పుష్పంలో ఉంటాయి. అంటే పూతకు సంబంధించి పూత, ఆ పూతలో ఆ అండానికి సంబంధించిన లక్షణాలు ఉంటాయి, పొప్పిడికి సంబంధించిన లక్షణాలు కూడా ఉంటాయి. ఈ పూలే మనకి ఇంపార్టెంట్. ఈ పూల శాతము రకరకాన్ని బట్టి మారుతూ ఉంటాయి. బెంగళూరులో 17% దాకా ఉంటుంది. అదే మీకు తోతాపురి, మల్గోవా, ఇమాం పసంద్ వాటిలో 6% మాత్రం ఈ పూలు ఉంటాయి. బట్ పూలు ఉన్నాయని అన్ని పడతాయని కాదు, దాంట్లో మళ్ళా కేవలం 1% మాత్రమే పిండి పడతాయి. సో ఈ పూలు ఇంపార్టెంట్. ఈ పూలు ఏంటంటే ముదురు కొమ్మల మీద వచ్చిండే పూగుచ్చంలో ఇలాంటి పూలు ఎక్కువ ఉంటాయి. లేత కొమ్మల మీద వచ్చిండే పూలలో ఈ పిండి పట్టే పూలు, ముదురు కొమ్మల మీద వచ్చిండే పూలల్లో ఎక్కువ పిండి పట్టేటివి ఎక్కువ శాతం ఉంటాయి. కాబట్టి పూత వచ్చేటానికి ముదురు కొమ్మలు ఎక్కువ ఉండాలి చెట్లు, అంతే కదా. పూత ఏర్పడే సమయానికి అంటే డిసెంబర్ ముందుకి చెట్టు మీద బాగా ముదురు కొమ్మలు ఎక్కువ శాతంలో ఉంటే దాని మీద పర్ఫెక్ట్ ఫ్లవర్స్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, పిండి పట్టే పూల శాతం ఎక్కువ ఉంటుంది. అలా కాకుండా మాకు చెట్టు బాగా పూత వచ్చిందిలే, 2 నెలల క్రితం వచ్చిండే కొమ్మల మీద కూడా పూత వచ్చేసిందని ఆనందపడితే దాంట్లో పిండి పట్టే పూల శాతం తక్కువ, మీ భాషలో అయితే జల్లు పూల శాతం ఎక్కువ. సో అది ఇవన్నీ కూడా ప్రూనింగ్కి లింక్. సో ప్రూనింగ్ చాలా ఇంపార్టెంట్, బట్ అంత బాగా మనం చేయడంలే. నాకు తెలిసి అయితే నిజంగా చెప్తున్నా, నేను ఒక 25 సంవత్సరాల క్రితం చూసిన బంగారుపాలెం రైతులకి, బంగారుపాలెం అంటే ఈ చుట్టుపక్కల రైతులు ప్రూనింగ్ చేస్తున్న శ్రద్ధకి, ఇప్పుడు ప్రూనింగ్ చేస్తున్న శ్రద్ధకి చాలా గ్యాప్ ఉంది, చాలా గ్యాప్ ఉంది. ఆ కారణం వల్లనే మనం చాలా సార్లు మందులు కొట్టాల్సి వస్తుంది. టిపికల్ ఎగ్జాంపుల్ మీరు లాస్ట్ ఇయర్ చూసింటారు. లాస్ట్ ఇయర్ ఒక పెద్ద ఎక్స్పెరిమెంట్, మీ అందరికీ ఒక అనుభవం ఏంటి, చాలా సులువుగా హాపర్ని కంట్రోల్ చేసినారు, లేదా హాపర్ లేదు, హాపర్ ఉధృతి తక్కువ, హాపర్ ఉధృతి తక్కువ ఉన్నా కూడా ఒకటి రెండు స్ప్రేలతోనే కంట్రోల్ చేయగలిగాం. ఎందుకు చేయగలిగాం? ఎందుకు చేయగలిగాం చెప్పండి? ఎందుకు లాస్ట్ ఇయర్ మీరు ఎక్కువ మందులు కొట్టలే? కంపారిటివ్గా కొట్టలే కదా లాస్ట్ ఇయర్. జిల్లా వ్యాప్తంగా ఉన్న అనుభవం ఏంటంటే అంతకుముందు పెద్దగా మందులు కొట్టలేదు, అవసరం రాలే. నిజంగా అవసరం అంటే కొట్టేసింది, 6, 7, 8 చెప్తా ఉంటాం కదా మనం, 8 సార్లు కూడా కొట్టినానని చెప్పారు.
యాక్చువల్గా మంగు అవి రాలా, బ్లాక్ రాలేదు ఈసారి.
రాలేదు. ఎందుకు రాలేదు? రాలేదు, కరెక్ట్, మీరు చెప్పింది రాలేదు కాబట్టి కొట్టలే, కరెక్టే. ఎందుకు మనకి మనం స్పెషల్గా చేసింది ఏం లేదు. మీరు లాస్ట్ ఇయర్ ఎవరు స్పెషల్గా చేసింది ఏం లేదు. అన్ని సంవత్సరాలు ఎట్లా చేస్తున్నారు?
బై నేచర్ అనుకున్నాం, బై నేచర్ అనుకున్నాం.
బై నేచర్ ఏం జరిగింది?
అదే ఇవి
పురుగులు లేవు.
పురుగు లేవు.
ఎందుకు లేవు? ఎందుకు లేవు పురుగులు?
పురుగులు లేవు.
లాస్ట్ ఇయర్ నిజంగానే జిల్లా వ్యాప్తంగా హాపర్ లేదు, తేనె మంచు పురుగు లేదు, బంక గారిన దాఖలాలే లేవు, తక్కువ.
తక్కువ.
ఎందుకు అంత బాగా పురుగులు కంట్రోల్ అయినాయి?
టెంపరేచర్ బాగా ఎక్కువగా ఉంది ఈ సంవత్సరం, అది వేరే కారణం.
న్యూ ఫ్లష్ లేదు,
న్యూ ఫ్లెష్ లేదు. ఎప్పుడు న్యూ ఫ్లెష్ లేదు?
ఫ్లవరింగ్.
ఫ్లవరింగ్.
కరెక్ట్. ఇప్పుడు ఏంటంటే మీకు ఎంత గతంలో వస్తున్న ఇబ్బందులు అంతా ఏంటంటే, పూత వస్తుంది, పూత వచ్చినప్పుడు లేతగా ఉంటుంది కాబట్టి హాపర్ వస్తుంది, రసం పీలుస్తుంది, డెవలప్ అవుతూ ఉంటుంది. దాని లైఫ్ సైకిల్ ఒక నెల రోజులే ఆ పురుగుది, నెల రోజుల తర్వాత చచ్చిపోతుంది. ఈ లోపల మళ్ళీ కొత్త ఇగుళ్ళు వస్తాయి, లేదా మళ్ళీ పూత వస్తుంది. పూతుందంటే దీనికి ఆహారం ఉంది కాబట్టి మళ్ళీ దీని పిల్లలు వృద్ధి చెందుతుంటాయి. సార్ అవి అయిపోయే లోపల మళ్ళీ కొత్త ఫ్లష్, అంటే కంటిన్యూగా అది ఇగురు కానీ పూత కానీ రెండు చెట్టు మీద ఏదో ఒకటి ఉంటే హాపర్ ఎప్పుడూ ఉంటుంది చెట్టు మీద. ఎగ్జాంపుల్ ఏమంటే, సపోజ్ ఇప్పుడు జూన్ జూలై కాయలు కోసేసినారు, ఇప్పుడు మీరు వదిలేసినారు. వదిలేస్తే ఏమవుతుంది, నెలకు 15 నెల 45 రోజులకు కొన్ని ఇగుర్లు వస్తాయి, కొన్ని చెట్లలో ఇగుర్లు వస్తాయి, కొన్ని చెట్లలో మనం ఏం ప్రూనింగ్ చేయకపోయినా కూడా వస్తాయి. వచ్చినప్పుడు హాపర్ వస్తుంది, ఖచ్చితంగా హాపర్ వస్తుంది. వచ్చినాక 1 మంతే టైం దాన్ని. ఆ ఇగురు వచ్చేసి అక్కడికి ఆగిపోతే మళ్ళీ పురుగు బతకలేదు, అది ఇది తప్ప వేరే తిండి లేదు దానికి. నేను లాస్ట్ టైం కూడా చెప్పింటా, వేరే తిండి లేదు కాబట్టి చనిపోతుంది. అలా కాకుండా మన ప్రూనింగ్ ఏం చేయకుండా వదిలేస్తే చెట్టు కొన్ని కొమ్మలు ఈ నెలలో ఇగుర్లు వస్తాయి, కొన్ని కొమ్మలు ఇంకో 1.5 నెలల తర్వాత మళ్ళీ ఇగుర్లు వస్తాయి, సెప్టెంబర్లో ఇగుర్లు వస్తాయి. కొన్ని కొమ్మలు పూతతో పాటు నవంబర్ డిసెంబర్లో ఇగుర్లు వస్తాయి. పూత వచ్చిన తర్వాత కూడా పూత ఇంకోసారి రావచ్చు, ఇగురు ఇంకోసారి రావచ్చు. ఇట్లా కంటిన్యూగా పూత ఇగురు చెట్టు మీద అందుబాటులో ఉంటే హాపర్ కంటిన్యూగా చెట్టు మీద డెవలప్ అవుతుంది. కంటిన్యూగా హాపర్ ఉన్నప్పుడు కంట్రోల్ చేయలేము, ఇంపాసిబుల్. మందులతో హాపర్ని కంట్రోల్ చేయడం అనేది ఇంపాసిబుల్. కొంత అదుపులో పెట్టగలుగుతాం కానీ కంట్రోల్ చేయలేము. బట్ లాస్ట్ ఇయర్ జరిగింది ఏంటంటే, మీరు గమనిస్తే, మీరు జాగ్రత్తగా ఆలోచించండి, మీ తోటలో కూడా గమనించండి, జూన్లో జూలైలో మన కాయలు కోసేస్తే అప్పుడున్న ఒరుపుల వల్ల, నీటి ఎద్దడి పరిస్థితుల వల్ల, వర్షాలు లేకపోవడం వల్ల చెట్లు డిసెంబర్ వరకు ఇగురు లేలా, డిసెంబర్ వరకు ఇగురు రాలేదు. మెజారిటీ ఆఫ్ తోటల్లో 90% తోటల్లో డిసెంబర్ వరకు ఇగురు రాలే. అంటే కాయలు కోసిన తర్వాత చెట్టు మీద హాపరికి ఆహారం లేదు, అది కేవలం కొత్త ఇగుర్లు లేత ఇగుర్లు మాత్రమే రసం పీల్చుకోగలుగుతుంది. ఇలాంటి ఆకు నుంచి కూడా రసం పీల్చుకోలేదు, ముదిరిన ఆకుల నుంచి కూడా రసం పీల్చుకోలేదు, తినలేదు, ఇంక తిండి లేదు కాబట్టి చనిపోతుంది. లాస్ట్ ఇయర్ పెక్యులర్గా మన జిల్లాలో జరిగింది ఏంటంటే, కాయలు కోసిన తర్వాత మీరు గమనించండి, అన్ని తోటలో కూడా డిసెంబర్ వరకు ఇగుర్లు రాల. డిసెంబర్లో ఎప్పుడైతే పూత వచ్చే టైంలో వస్తే ఇగుర్లన్నా వచ్చినాయి, లేకపోతే పూతన్నా వచ్చినాయి, అన్ని చెట్లు అప్పుడే వచ్చేసినాయి. ఒక్కసారిగా వచ్చేసింది. ఒక్కసారిగా ఇగురు వచ్చేసరికి జూలై నుంచి 6 నెలలు చెట్టు మీద దానికి మేత లేదు కాబట్టి హాపరు 100% చనిపోయింది, 98% చనిపోయింది. మిగిలిన ఏదో కొన్ని సుప్తావస్థలు ఈ మొదల దగ్గర ఉంటాయి, 100% ఏడా పోవు, 100% ఏ పురుగు కూడా పోదు. సో అట్లా మిగిలిపోయిన అవి వచ్చి మళ్ళా వచ్చి పూత మీద తిని డెవలప్ అయ్యేదానికి పూత వచ్చిన తర్వాత కూడా కొత్త ఇగుళ్ళు రాల. ఆ చెట్లలో పూత వచ్చిన చెట్లలో ఇగులు చాలా తక్కువ. సో తక్కువ రోజుల ఆహారం ఉన్నింది కాబట్టి అప్పుడు మీరు కొట్టిన 1 or 2 స్ప్రేస్తోనే కంట్రోల్ అయినాయి. రెండోది, లాస్ట్ టైం చాలా వరకు కొత్త మాలిక్యూల్స్ కొట్టినారు, బుఫ్రోఫెజిన్ ఇవి వాడారు, దానివల్ల పూర్తిగా కంట్రోల్ అయింది. ఈ కంట్రోల్ కావడానికి మీరు కొట్టిన మందు ఒక్కటే కారణం కాదు, డెఫినెట్గా ఇగుర్లు రాకపోవడం, సంవత్సరం పొడుగునా చెట్టు మీద ఇగులు రాకపోవడం, పూత అప్పుడు వచ్చి కూడా 2-3 దఫాలుగా మళ్ళీ ఇగులు రాకపోవడం, దానివల్లనే మనం హాపర్ని సులువుగా కంట్రోల్ చేయగలిగినాం, చాలా సులువుగా. సో అది జరిగిన ఒక రకంగా మేలు. బట్ రెండో ప్రాబ్లం ఏంటంటే వచ్చిన వాటిలో 80% ఇగుర్లే వచ్చినాయి చెట్లల్లో, పూత రాల. పూత రాలేదు కాబట్టి మనకి దిగుబడి రాల. లాస్ట్ ఇయర్ మనం ఎక్స్పెక్ట్ చేసిన దిగుబడి రాల, బట్ ఇగుర్లు వచ్చినాయి. సో ఎప్పుడైతే చెట్టు మీద కంటిన్యూగా కొత్త ఇగురు కానీ పూత కానీ లేకుండా ఉంటుందో అప్పుడు మనం హాపర్ని కంట్రోల్ చేయగలుగుతాం అనేది లాస్ట్ ఇయర్ లెసన్ డెఫినెట్గా. ఇది కానీ అర్థమైతే మీకు ప్రూనింగ్ ఇంపార్టెంట్ తెలుస్తుంది. ఏంటి, ఇప్పుడు మనం ప్రూనింగ్ చేసి కొత్త ఇగుళ్ళని ఇప్పుడే తెప్పించుకున్నాం అనుకోండి, ఇప్పుడు జూలై ఆగస్టులో కొత్త ఇగుర్లు వచ్చేసినాయి అనుకోండి, సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్లో మళ్ళీ కొత్త ఇగులు రావు. మీరు ప్రూనింగ్ బాగా చేసి సీరియస్గా చేసి సివియర్గా చేస్తే ఒక్కసారిగా ఇగుర్లు వస్తుంది. ఇగుర్లు వచ్చినాక మళ్ళీ డిసెంబర్ జనవరి వరకు ఇగుర్లు రావు. ఒకవేళ రాకపోయినా ఫ్లవరింగ్తో పాటు కొత్త ఇగురు వచ్చినా తక్కువ, ఇగురు ఇప్పుడే వచ్చేస్తుంది మ్యాక్సిమం. సో అట్లా కానీ ఇగురు త్వరగా తెప్పించుకుంటే పూత కూడా ఒకేసారి వస్తుంది, ఎందుకంటే ఇవన్నీ అప్పటికి ముదురుంటాయి కాబట్టి ఒకేసారి వస్తుంది. పూత మ్యాక్సిమం ఒకేసారి వస్తే పూత సమయంలో హాపర్కి ఎక్కువ రోజులు ఆహారం ఉండదు, ఒకసారి వస్తుంది. వచ్చినప్పుడు ఎట్లా మనం మందులు కొడుతున్నాం, దఫదఫాలుగా పూత వచ్చినప్పుడే మీకు ఎక్కువ ప్రాబ్లం అయిపోయింటుంది. మీరు గమనించండి, ఎవరైనా కానీ 8 సార్లు మందులు కొట్టినారంటే ఆయన తోటలో 3-4 సార్లు పూత వచ్చిండి కంట్రోల్ చేయలేకనే కొట్టింటారు, మందులు అన్నిసార్లు కొట్టాల్సి వస్తుంది. సో ఒకసారిగా కొత్త ఇగురుని ఇప్పుడు తెప్పించుకుంటే అది మనకు ఇండైరెక్ట్గా రేపొద్దున కాపు సమయంలో మందుల మీద చాలా ప్రభావం ఉంటుంది, చాలా తక్కువ స్ప్రేలతోటి బాగా కంట్రోల్ చేయొచ్చు. అలా చేసుకోవాలంటే ప్రూనింగ్ ఇంపార్టెంట్. దాని కొరకు ప్రూనింగ్ చేయాలా. దయచేసి కొంచెం మనంగా సిన్సియర్గా సివియర్గా ప్రూనింగ్ చేయాల్సిన అవసరం ఉంది. సో ప్రూనింగ్ వేసిన తర్వాత కొత్త ఇగురు అంతా ఒకసారికి రావాలంటే దానికి నీళ్లు కావాలి, ఎరువులు కావాలి. మామూలు వదిలేసినా వస్తుంది, బట్ నీళ్ళు ఎరువులు కొంచెం త్వరగా ఒకసారిగా వచ్చేస్తుంది. ఈ కాన్సెప్ట్ అంతా ఏంటంటే ఒకసారిగా తెప్పించుకోవడం, దఫదఫాలుగా రాకుండా. సో ప్రూనింగ్ బాగా చేసిన తర్వాత చెట్టు మీద లోడ్ తగ్గించిన తర్వాత సిఫార్సు చేసిన మోతాదులో ఎరువులేసి సో నీళ్లు కానీ పెట్టినట్లయితే ఒకసారిగా రూట్ సిస్టమ్ నుంచి పోషక పదార్థాలు ఎక్కువ స్థాయిలో చెట్లేకి వస్తాయి కాబట్టి అప్పుడు గ్రోత్ పుష్ అవుతుంది. సో అప్పుడు ఒకసారిగా కొత్త ఇగుళ్ళన్నీ వచ్చేస్తాయి. దాని కొరకు ఎరువులు వేయాలా. ఎరువులు ఖచ్చితంగా పశువుల ఎరువు ఉంటే వేయాలా, దాంతోపాటు రసాయనిక ఎరువులు కూడా కొంత వేయాలా. ఎందుకంటే ఇంత పెద్ద చెట్టుకి ఒక 200-250 కిలోలు మనం ఎక్స్పెక్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా దానికి ఒక సంవత్సరానికి 2 కిలోలు యూరియా కావాలా, 2 కిలోలు పొటాష్ కావాలా, 6 కిలోలు సూపర్ ఫాస్ఫేట్ కావాలా. అది వేయాలి. వేసేటప్పుడు మొత్తం ఇప్పుడే వేయాల్సిన పనిలే, ఓన్లీ సగం యూరియా, సగం పొటాష్, పూర్తిగా సూపర్ ఫాస్ఫేట్ అంటే 1 కేజీ యూరియా ఇంత చెట్లకి, 1 కేజీ పొటాషు, 2 నుంచి 6 కిలోలు సిఫార్సు చేసింది 6 కిలోలు అయితే మన స్తోమతను బట్టి ఎరువులు వేయాల. ఎప్పుడు వేయాలి? ఇప్పుడే వేయాలి. ప్రూనింగ్ జరిగిన వెంటనే వేయాలి. వేసిన తర్వాత వెంటనే నీళ్లు పెట్టాలి. ఇది ఇప్పుడు చేయాల్సిన టైం. లేటుగా చేస్తే లేటుగా వస్తుంటాయి. దానివల్ల మీరు ప్లాంట్ ప్రొటెక్షన్ అంత సులువుగా చేయలేరు. లేటుగా చేసిన దానివల్ల చాలాసార్లు మందులు కొట్టాల్సి వస్తుంది. సో ఇంత మోతాదులో ఎరువులు వేయాలి. కనీసం ఒక 100 కిలోలు పశువుల ఎరువు, 1 కేజీ యూరియా, 1 కేజీ పొటాష్, కనీసం 2 నుంచి 6 కిలోలు సూపర్ ఫాస్ఫేట్ వేయాలి. వేయాల్సిన మోతాదు అది. ప్లస్ టైము ఇప్పుడే వేయాలి. ఇది కరెక్ట్ టైం, కోసేసిన వెంటనే వేయాలి. ఎక్కడ వేయాలి చాలా ఇంపార్టెంట్. రకరకాలు చెప్తున్నారు. కొన్ని ఫార్మర్స్ చెప్పిన దాంట్లో కూడా సౌకర్యంగా ఉన్నాయి. మామూలుగా ఏంటంటే ఇంత లావు చెట్టుకి అక్కడి నుంచి ఇక్కడ వరకు అన్ని లావు వేర్లే ఉంటాయి. 4 అడుగుల వరకు లావు వేర్లే ఉంటాయి. ఈ లావు వేర్లు పోషక పదార్థాలని తీసుకునే వేర్లు కాదు. అవేమంటే ఓన్లీ చెట్టుకు సపోర్ట్ ఉండేటివి. ఈ చెట్టుకి పోషక పదార్థాలు తీసుకునే వేర్లు ఇక్కడి నుంచి ఇక్కడ ఉంటాయి. ఇంత దూరంలో వేయాలి. ఇంత దూరంలో ఆడాడ పారతో తీసి ఎరువులేసి మళ్ళీ మట్టి కప్పి పెట్టేయడం కానీ, ఎట్లా ఇప్పుడు మనం పాదులు చేయడంలా కాబట్టి చెట్టు నుంచి 4 అడుగులు వదిలేసి ఇంత దూరంలో ఒక అర్ధ మీటర్ డిస్టెన్స్ తోటి రౌండ్గా రింగ్ మార్క్ చేసుకొని ఆ రింగ్లో ఆడాడాడాడ ఒకే చోట కాకుండా పాకెట్ అప్లికేషన్ అంటాం. సో ఒకే చోట 4 చోట్లని కాకుండా ఎంత ఎక్కువ చోట్ల వేస్తే అంత మంచిది. సో పాకెట్ అప్లికేషన్లో ఒక పార వెడల్పుతో సన్నగా జస్ట్ రెండే రెండు ఒక 3 ఏళ్ల లోతు గాడి మట్టి తీసుకొని ఆడ ఎరువు వేసి దాని మీద మళ్ళీ మట్టి కప్పేయాలి. ఇక్కడ వేయమని చెప్పినారు కదా, ఇక్కడ బాగా గాడి తీసి గాడి లోపల వేయడం కాదు. ఎక్కువ గాడిలాగా తీస్తే ఏంటంటే ఉన్న వేర్లన్నీ కట్ అయిపోతాయి. మీరు వేసిన ఎరువులు కూడా గ్రహించేదానికి వేరే యాక్టివ్గా ఉండదు, కట్ అయి ఉంటుంది. కట్ అయ్యింది వేరే యాక్టివ్ ఉండదు. అది మళ్ళీ రిజ్యూనేట్ కావాలి, అంటే మళ్ళీ కొత్త ఏరు పీచు వేర్లు రావాలి అక్కడ. సో ఇదంతా రావాలంటే టైం పడుతుంది. ఆ లోపల నీళ్ళు వర్షం పడడం కానీ లేదా మీరు నీళ్ళు పెట్టడం కానీ జరిగినప్పుడు కరిగిపోయి కిందికి వెళ్ళిపోతుంది. సో వేసిన ఎరువులు ఏది చెట్టు గ్రహించలేదు. దాని కొరకు ఏంటంటే ఆల్మోస్ట్ 3 అడ్డేల లోతుల్లోనే ఎరువులు పడాలా. ఆ ఎరువులు వేసేటప్పుడు మీరు పశువులు ఎరువు వేసేట్టుగా ఉంటే ముందు దాన్ని వేయాలా, దాని మీద మట్టితో కప్పేయాలా. సో డ్రిప్ ఇరిగేషన్ ఉన్న వాళ్ళు లూప్ ఉన్న కూడా మన ఎరువులు ఆడేస్తామో ఇదే రింగ్, ఇది మనము డ్రిప్ జోన్ అంటాం. చెట్టుకి అక్కడి నుంచి ఇటు వరకు ఇది డ్రిప్ జోన్. లాటరల్ ఇక్కడ ఉండాలి, ఈ జోన్ మీద లాటరల్ ఉండాలి. అంటే ఎరువులు వేసిన తర్వాత ఇక్కడ లాటరల్ వేస్తే ఆ తడికి ఈ పోషక పదార్థాలు కరుగుతాయి, వేర్ల ద్వారా కిందికి పోతుంది కాబట్టి వేర్లు గ్రహిస్తాయి. ఇది ప్లేస్ ఎక్కడ ఎరువులు వేయాలని. నెక్స్ట్ ఏంటంటే నీళ్లు పెట్టాలి. నీళ్లు కూడా చాలా ఇంపార్టెంట్. 90% మనం ఏంటంటే కాయలు కోసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఫిబ్రవరి వచ్చేంత వరకు ఇంకా పెద్దగా నీళ్ళతో అవసరం లేదు, పిండి పట్టిన తర్వాత నీళ్ళు కడదామని చెప్పని వదిలేస్తాం. అది ఎప్పుడు బాగా జూన్ జూలై నుంచి వర్షాలు బాగా పడడం స్టార్ట్ అయ్యి అక్టోబర్ దాకా వర్షాలు పడే కాలం ఉంది అన్న ధైర్యం మీకుంటే అప్పుడు అది పాత రోజులు. ఇప్పుడేం అట్లా జరగట్లేదు కదా. ఖచ్చితంగా ఈ సీజన్లో కూడా వాన పడకంటే నీళ్లు పెట్టాలి. ఇప్పుడు చాలా అవసరం చెట్టుకి నీళ్ళు, ఇప్పుడు చాలా అవసరం.
సో దాని కొరకు నీళ్లు పెట్టడము నెగ్లెక్ట్ చేయకుండా ఖచ్చితంగా నీళ్లు పెట్టాలా. అక్టోబర్ 15వ తారీఖు వరకు నీళ్లు పెట్టాలి. అక్టోబర్ 15 తర్వాత నీళ్లు పెట్టడం ఆపేయాలి. దాని తర్వాత నీళ్లు పెట్టకూడదు, పిందె పట్టేంత వరకు నీళ్లు పెట్టకూడదు. సో ఇప్పుడు నీళ్లు పెట్టాలి, కంటిన్యూ చేయాలి. వర్షం పడుతుందని చెప్పిన ఆపేసి ఇంకేదో పడుతుందేమో, నెక్స్ట్ వీక్ పడుతుందేమో, ఇప్పుడు మళ్ళీ పైపులన్నీ తీయాలా, పైపులన్నీ చుట్టాలా, ఇది చాలా లేబర్తో కూడుకున్న పని అని చెప్తే చెట్టు అవన్నీ ఆలోచించదు. అది పైపు లేబర్ లాగుతున్నాడా మనం లాగుతున్నాడా ఆలోచించాడు కదా. సో దానికి కావాల్సింది నీళ్లు, పోషక పదార్థాలు అవి కావాలి. ఇది వేయాలి అక్కడ. సో ఇది వేసిన తర్వాత నెక్స్ట్ ఫోర్త్ ఇంపార్టెంట్ ఏంటంటే దున్నకాలు. ఇది సూపర్ దున్నకాలు అంటే ఈడ ఇంకా స్టార్ట్ చేయలేదు, తడి ఆరిపింటి వాళ్ళకి చేసేసిండ్రు. తడి ఉండింది కాబట్టి చేయలే, వానలు పడుతున్నాయి కాబట్టి. అవసరానికి మించి దున్నుతా ఉన్నాం మనం. నిజంగా మామిడి తోపులో అన్ని దున్నకాలు అవసరం లేదు. అసలు దున్నకపోయినా పర్లేదు. దున్నకపోతే పర్లేదంటే ఇంత పెరిగిపోయింది కదా, దీంట్లో మళ్ళా పాములు పోలేము లోపలికి రకరకాల చాలా చెప్తున్నారు. సో నేను ఒక 5, 6, 7, 8 లిస్ట్ ఉన్నాయి నా దగ్గర. ఒకటి వేరే వాళ్ళ పశువులు వచ్చి మేస్తాయి, మన పశువులు మేస్తే పర్లే, వేరే వాళ్ళ పశువులన్నీ వచ్చి మేస్తాయి,
పాములు పడేది మెయిన్.
పాములు వస్తాయి, కాయలు ఏరుకోలేము, ఆ కాయలు ఏరేదానికి కష్టము, దీంట్లోంచి చీడలు తెగులు చెట్టు మీదకి వస్తాయి, దానివల్లనే మాకు ఈగ వస్తుంది, ఈగ ఎక్కువ కుట్టేస్తా ఉంది, రకరకాల ప్రాబ్లమ్స్. బట్ మామిడిలో కలుపుకి పైన వచ్చే చీడలకి పెద్ద సంబంధం లేదు. అందరినీ కలవాలని సీజన్ ముందంటే ఫ్లవరింగ్ ముందు ఒకసారి కలిసినాం, కానీ నిజంగా అయితే ఇప్పుడు ఏం చేస్తామో దీన్ని ఆధారపడే నెక్స్ట్ ఇయర్ పంట ఉంటుంది. నేను మళ్ళా చెప్తున్నా లాస్ట్ టైం లాగానే, అంటే పూత పిందె వచ్చినప్పుడు మీరు చేసేది అప్పుడు వచ్చిన పూతను కాపాడుకునే దానికోసమే. ఇప్పుడు ఏం చేస్తారో దాని ఆధారంగానే నెక్స్ట్ ఇయర్ పంట పూత రావడం కానీ పూత నిలబడడం కానీ జరుగుతుంది. అలా చేయాల్సిన వాటిల్లో 4 ప్రధానమైనవి. ఒకటి కొమ్మల కత్తిరింపులు. మామిడి చెట్లో కొమ్మల కత్తిరింపులు చాలా ఇంపార్టెంట్, చాలా చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఒకటి కొమ్మలు కత్తిరించాలా, రెండోది ఎరువులు వేయాలా, 3 నీళ్లు పెట్టాలా, 4 దున్నకాలు. ఈ నాలుగే నాలుగు ఆస్పెక్ట్. ఈ 4 మనం ఎలా చేసాము, ఎప్పుడు చేసాము, ఎంత బాగా చేసాము అనే దాని మీద నెక్స్ట్ ఇయర్ పంట ఆధారపడి ఉంటుంది. ఈ 4 కూడా చాలా ఇంపార్టెంట్. మెయిన్ ఏంటంటే ఎలా చేసాము, ఎప్పుడు చేసాము అనేది. ఈ 4 కూడా కాయలు కోసిన వెంటనే చేయాలా, వెంటనే చేయాలి. వారం రోజుల క్రితం కాయలు కోసేసినారంటే వెంటనే స్టార్ట్ చేసి ఫస్ట్ కొమ్మలు కత్తిరించాలి. కొమ్మలు ఈ నాలుగింట్లో కూడా కొమ్మలు కత్తిరించేది చాలా ఇంపార్టెంట్, ఫస్ట్ చేయాల్సిన పని. ఎందుకంటే ఇంత పెద్ద గుబురు అవసరం లే. ఈ చెట్టు కాయబోయే 200 కిలోల మామిడికాయలకి ఇంత గుబురు అవసరం లేదు. గుబురుగా ఉన్నప్పుడు ఏంటంటే దాని మీద సక్రమంగా సూర్యరశ్మి పడదు. ఎప్పుడైతే సక్రమంగా సూర్యరశ్మి పడదో అక్కడ తెగుళ్ళు ఎక్కువగా ఉంటాయి, చీడలు ఎక్కువగా వృద్ధి చెందుతాయి. వాటిని మనం కంట్రోల్ చేసే కెపాసిటీ మనకు రాదు, దాటిపోతుంది. చీడలు తెగుళ్ళు కంట్రోల్ దాటి వృద్ధి చెందుతాయి. అది ఎప్పుడు వృద్ధి చెందుతాయంటే బాగా గుబురుగా ఉన్నప్పుడు, ఎక్కువ నీడ పడినప్పుడు, ఎక్కువ ఆకులకి లైట్ పడకన్నా ఉన్నప్పుడు, మామిడిలో ఆల్మోస్ట్ మీరు గమనిస్తే ఓన్లీ 20% ఆకులకు మాత్రమే ఎండబడుతుంది.
20% ఆకులకు మాత్రం, ఈ చెట్టు మీద ఒక 1,00,000 ఆకులు ఉన్నాయనుకుంటే ఒక 20,000 ఆకులకు మాత్రమే ఎండబడుతుంది, 80,000 ఆకులకి ఎండ పడదు. అంటే ఆకులు పచ్చగా ఉన్నా అది పచ్చగా ఉండేటట్లు ఉండాలంటే, పచ్చగా ఉండాలంటే దీని మీద ఎండబడదు కాబట్టి ఆడ పిండి పదార్థాలు తయారు కావు. ఏ 20% పిండి పదార్థాలు తయారైందో వాటి నుంచి దీనికి వచ్చి ఇవి పచ్చగా కనపడాలి. వాటి నుంచి వీటికి తగినంత పోషక పదార్థాలు రావంటే ఇవి ఎండిపోతాయి. మీరు చూసింటారు మామూలుగా బెంగళూరు చెట్లలో నీడబట్టే కొమ్మలు ఎండిపోయింటాయి, కిందంతా తీగలు తీగలు ఎండిపోయింటాయి. ఎందుకంటే నీడబడింది, దానికి పోషక పదార్థాలు పైనుంచి రావాలి, పైనుంచి తగినంత రాలేదు కాబట్టి ఎండు పుల్ల పడుతుంది, ఎండు పుల్ల ఎక్కువ అయిపోతుంది. ఒకసారి ఎండు పుల్ల ఎక్కువ పడడం ప్రారంభమైతే దాని మీద కొల్లటోట్రైకము ఎక్కువ వృద్ధి చెందుతుంది. ఇదే కొల్లటోట్రైకమే మనకి కాయల మీద వచ్చే ఆంత్రాక్నోస్ తెగులకి కారణం. ఇదే కొల్లటోట్రైకమే పూత మీద వచ్చే పూతమాడు తెగులకి కారణం. సో అప్పుడు కారణం అవుతుంది ఇది. కానీ ఇప్పటి నుంచి దాని లోడు బాగా చెట్టు మీద ఉంటే మనం ఇప్పుడు మందులు కొట్టినా 1-2 స్ప్రేలతో కంట్రోల్ చేయడం అనేది సాధ్యం కాదు. సో ఎప్పుడైతే ఇక్కడ మనం బాగా గాలి వెలుతురు సోకేటట్లు కొమ్మలు కత్తిరించుకొని ఆ 20% ఆకులు బదులు 40-50% ఆకులకి ఎండ పడేటట్లు చేసుకుంటే మీకు ఆకుల మీద తెగుళ్ళు అనేటివి రావు, కొమ్మలు ఎండు కొమ్మలు అనేటివి రావు. సో చీడలు తగ్గుతాయి, తెగుళ్ళు కూడా తగ్గుతాయి. ఇది ప్రూనింగ్కి ఉన్న సంబంధం. అసలు ఇంపార్టెంట్ సంబంధం ఏంటంటే కాయ మొన్నటి వరకు కాపు ఇది కానీ కాపు కాసి ఉంటే కాపు కాసినప్పుడు పోషక పదార్థాలన్నీ కాయలకు వాడుకొని ఉంటుంది, చెట్టు కొంత నీరసపడి ఉంటుంది. ఇలాంటి చెట్టుని మనం ఎంత త్వరగా రికవర్ చేస్తే అంత త్వరగా అది రికవర్ అయ్యి కొత్త ఇగుళ్ళు వస్తాయి. కొత్త ఇగుళ్ళు వస్తే, కొత్త ఇగుళ్ళు ముందుగా వస్తే అవి మనకు అక్టోబర్ ఇప్పుడు వెంటనే వస్తాయి. అలా కాకుండా సెప్టెంబర్లోనో అక్టోబర్లోనో నవంబర్లోనో ఇగుళ్ళు వస్తే అది పూత ఏర్పడే టయానికి ముదిరి ఉండవు. ముదరకన్నా ఉంటే ఆ కొమ్మల మీద పూత రాదు, పూత రాదు. ఇది కారణం. అంటే ఎంత త్వరగా కొత్త ఇగుళ్ళు చెట్టు మీద తెప్పించుకుంటే అంత మంచి పంట నెక్స్ట్ ఇయర్ వస్తుంది. దానికోసమే ప్రూనింగ్ చేయాలి. ఒక్కటి గాలి వెలుతురు బాగా పడాలా, దానివల్ల చీడలు తెగుళ్ళు తగ్గుతాయి, దానికోసం ప్రూనింగ్ చేయాలా. ఎండు కొమ్మ ఏది ఉండనీయకూడదు, ఎందుకంటే ఎండు కొమ్మ అంటేనే రోగం వచ్చిండేది. రోగం వచ్చిండేది అంటే దాని మీద రోగానికి సంబంధించిన శిలీంధ్రాలు ఉన్నాయి. సో శిలీంధ్రాలు మన చెట్టు మీద నుంచి తగ్గించాలంటే ఖచ్చితంగా ఎండు పుల్లను కట్ చేయాలి. సో దాని కొరకు ప్రూనింగ్ చేయాలా. రెండవ ప్రూనింగ్ ఏంటంటే త్వరగా కొత్త ఇగుళ్ళు రావడానికి, కొత్త కొమ్మలు రావడానికి. ఎంత త్వరగా కొత్త ఇగుళ్ళు వస్తే మనకి నెక్స్ట్ ఇయర్ క్రాప్ అంత బాగా వస్తుంది. దాని మీద ఆధారపడి ఉంటుంది. ఈ రెండు కారణాల కొరకే మనం ప్రూనింగ్ చేయాలి. సో ప్రూనింగ్ చేయాలంటే ట్రాక్టర్ ఇటు వరకు వచ్చి దున్నేసేయని అని చెప్పి ప్రూనింగ్ చేసేది కాదు. ఇప్పుడు దీంట్లో ప్రూనింగ్ సూపర్గా ఉంది రైతు ఉద్దేశంలో అయితే. నా ఉద్దేశంలో అయితే ప్రూనింగ్ లేదు దీంట్లో, ఎందుకంటే పైన చాలా కొమ్మలు తీయాలి, చాలా 25% కొమ్మలు తీయాల్సి ఉంటుంది. ఇట్లా నిలబడితే మనం మధ్యాహ్నం 12 గంటల కాడ కనీసం 30% ఎండ కిందికి పడాలి.
కిందికి ఎండ పడాలి, అది లెక్క. ఒకవేళ మనం నిలబడినప్పుడు అంతా పడుతోంది, ఈ ఒక్క కొమ్మలో పడడం లేదనుకుంటే మళ్ళీ దీనిలో చూసుకొని మధ్యలో ఏదైనా ఒక కొమ్మ తీయాలి ఎండబడేటట్లు. అది కరెక్ట్ ప్రూనింగ్. ప్రూనింగ్కి టిపికల్ ఎగ్జాంపుల్ ఏమంటే బాగా కాపు కాస్తున్న బెంగళూరు చెట్టు. బెంగళూరు చెట్టు మనకు తెలుసు కదా, సంవత్సరం కాస్తుంది. ఎందుకు సంవత్సరం కాస్తుంది? బెంగళూరు మాత్రమే ఎందుకు సంవత్సరం కాస్తుంది?
ఆడ వాటం తెలియదు నువ్వు పైకి ఎక్కాల అది లింగి కట్టాలా నేను మా
ఎందుకు కాస్తుంది అంటే బెంగళూరులో కొమ్మలు పక్కలకు పోతాయి, గుబురుగా పోవు, ఇట్లా పోవు, పక్కలకు పోయి ఉంటాయి, ఎండ బాగా పడుతుంది. ఈ బెంగళూరులో మీకు ఆకు ఆకు డిస్టెన్స్ కూడా ఎక్కువ, దాని స్ట్రక్చర్లోనే నంబర్ ఆఫ్ లీవ్స్ తక్కువ చెట్టుకి, చెట్టుకు కూడా నంబర్ ఆఫ్ లీవ్స్ కూడా తక్కువ మామిడిలో, బెంగళూరులో.
ఇది కాలు.
దానివల్ల బాగా వెలుతురు పడుతుంది కాబట్టి అది ఒక కారణం. జెనెటికల్గానే స్వతహాగానే న్యాచురల్గానే దానికి వచ్చిన కారణం ఏంటంటే ఇది. సో దానివల్ల బెంగళూరు బాగా కాసే చెట్టు ఎలా ఉంటుందో అట్లా వేరే రకాలను కూడా చేయాలి మనం ప్రూనింగ్. అది బెనేషా కావచ్చు, ఆల్ఫాన్సా కావచ్చు, మల్గోవా కావచ్చు, ఇమాం పసంద్ కావచ్చు.